నమస్తే, నేను Priya. Welcome to Prajanadi news. అమరుల ఆశయాలను కొనసాగిస్తామని సీపీఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు నినాదాలు చేశారు. కామ్రేడ్ పైలా వాసుదేవరావు పదిహేనవ వర్ధంతి సందర్భంగా శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ పాత బస్టాండ్ నుంచి కేటీ రోడ్డు మీదుగా పలాస ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు ఆ పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ప్రదర్శన ర్యాలీని ఆదివారం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పైలా వాసుదేవ్ నిబద్ధత కలిగిన నాయకుడని, ఆయన రగిల్చిన స్ఫూర్తితో ఎంతో మంది పేదలకు మేలు జరిగిందన్నారు. అంతకుముందు వామపక్షాల ఆధ్వర్యంలో నిర్వహించిన కళా ప్రదర్శన ఆకట్టుకుంది.
ఆంధ్ర రాష్ట్ర అధికార ప్రతినిధి. ఒకవైపున ట్రంప్ ప్రపంచాన్ని వణికిస్తూ దేశ దేశాల శ్రమశక్తికి బేడీలు వేస్తూ పంపిస్తున్న కాలంలో, సుంకాలతో ప్రపంచాన్ని కొల్లగట్టాలని ప్రయత్నిస్తున్న సమయంలో, రెండో వైపున పన్నులతో భారతదేశంలో మోడీ ప్రభుత్వం జులుం చేసి జిఎస్టీ పేరిట వసూలు చేస్తున్న కాలంలో, ఒకవైపున హిందువుల్ని బేడీలతో ఎళ్ళగొడుతున్నా కూడా హిందుత్వ సర్కార్ని గర్వంగా చెప్పుకుంటున్న మోడీ ట్రంప్ దగ్గర సాగిలపడి గంగిరెద్దుగా ఉన్న కాలంలో ఈ భారతదేశం రేపు నిజమైన సమతా భారతదేశంగా మారడం ఒక్కటే పరిష్కారం, ప్రజాస్వామ్య భారత్గా మారడం ఒక్కటే పరిష్కారం. అది జరగాలంటే శ్రీకాకుళం పోరాట యోధుడు పైలా వాసుదేవరావు గారి అమర ఆశయాలతో, వేలాది మంది వీరులు మరణించినటువంటి భారత విప్లవోద్యమ ఆశయ స్ఫూర్తితో, శ్రీకాకుళంలో మూడు వందల యాభై మందికి పైగా మరణించిన అమరయోధుల స్ఫూర్తితో ప్రజాతంత్ర నూతన ప్రజాతంత్ర భారత్ నిర్మించుకోవడం ఒక్కటే పరిష్కార మార్గం అని చెప్పి మా పార్టీ భావిస్తుంది. పైలా వాసుదేవ గారి పదిహేనవ నివా వర్ధంతి సందర్భంగా మా నివాళి అదే అర్పిస్తున్నాం.
మహత్తర శ్రీకాకుళ సాయుధ గిరిజన రైతాంగ పోరాట యోధుడు కామ్రేడ్ పైలా వాసుదేవరావు పదిహేనవ వర్ధంతి సభ ఈవేళ పలాసపట్నంలో సీపీఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ ఆపరేషన్ కగార్ పేరుతో భారత పాలకులు నక్సలైట్ ఉద్యమాన్ని అంతం చేస్తామని అమిత్ షా, మోదీ ఇవాళ ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు తర్వాత ఎమర్జెన్సీ ఎత్తివేసిన తర్వాత ఆనాడు హోమ్ మినిస్టర్ వెంగళరావు బొడ్డపాడు వచ్చి హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి నక్సలైట్ ఉద్యమాన్ని అంతం చేస్తామని చెప్పి ప్రకటించారు. సమాజంలో ఆర్థిక అసమానతలు ఉన్నంత వరకు ఇటువంటి ఉద్యమాలను అంతం చేయడం అనేటటువంటిది సాధ్యం కాదు. సాంఘిక అసమానతలు ఉన్నంత వరకు పేదల పక్షాన పోరాటం ఉంటుంది. పైలా వాసుదేవరావు ఆశయాలు సజీవంగా బతికే ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాం.